కాసేపట్లో క్షేత్రస్థాయిలో సిట్ బృందం పర్యటించనుంది. ఏపీలో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ బృందం విచారణ చేయనుంది. 2 రోజుల్లో నివేదిక సమర్పించాలని ఈసీ ఆదేశించడంతో సిట్ బృందం దర్యాప్తు వేగంగా సాగనుంది. ఎన్నికల వేళ పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో జరిగిన హింసాకాండపై సిట్ దర్యాప్తు చేయనుంది. ఈ హింసలో పోలీస్ అధికారుల పాత్రపైన విచారణ జరగనుంది. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో పోలింగ్ రోజు, ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై దర్యాప్తు చేయనున్న సిట్ ఆయా ప్రాంతాల్లో విచారణ జరుగుతున్న తీరును పర్యవేక్షించనుంది. అవసరమైన చోట్ల అదనపు సెక్షన్లు పెట్టడానికి తగిన ప్రతిపాదనలు చేయనుంది సిట్. అలాగే అవసరమైన చోట కొత్తగా ఎఫ్ఐఆర్లు నమోదుకు సిట్ ఆదేశాలు కూడా జారీ చేయనుంది. సిట్ నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం తదుపరి చర్యలు తీసుకోనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర,
లో ఎన్నికల సమయంలోనూ ఆ తర్వాత జరిగినటువంటి తీవ్రమైనటువంటి అల్లర్లు, గొల్లర్లు, గొడవలు, దమనకాండ వీటి మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్ కావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక సిట్టును వేయాలా, తదుపరి దానికి వచ్చేటువంటి నివేదిక తమకు సమర్పించాలా అని చెప్పేసి ఏపీ సిఎస్ ను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పల్నాడు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి గొడవల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సిట్టును వేయడం జరిగింది. దీంట్లో నిక్కచ్చిగా వ్యవహరించే అధికారులుగా పేరున్నటువంటి వారికి మాత్రమే ఈ సిట్లో జీవో జారీ చేయడం జరిగింది. సిట్లో వేస్తూ అంటే చూస్తే కనుక ఈ సిట్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు, తర్వాత కీలకంగా ఉన్నటువంటి అంటే ఇన్వెస్టిగేషన్ లో కొంచెం పేరున్నటువంటి అధికార యంత్రాంగాన్ని ఈ సిట్లో వేయడం జరిగింది. ఐపీఎస్ అధికారి డిఐజీ వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో ఈ సిట్టు వేయడం జరిగింది. ఈయన కాకుండా ఇంకా 13 మంది ఈయనకు అసిస్టెంట్స్ గా సభ్యులను నియమించడం జరిగింది. వీరందరూ కలిసి ఈ నివేదికను ఇస్తారు. ఈ సిట్ సభ్యులుగా చూస్తే ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు ఎస్పీ సౌమ్యలత, ఏసీబీ డిఎస్పీ రమణమూర్తి ఈయన శ్రీకాకుళంలో పనిచేస్తారు. CID DSP Srinivasulu, ACB DSP Srinivasarao ఈయన ఒంగోలులో పనిచేస్తారు. ఏసీబీ డిఎస్పీ మనోహరాచారి ఈయన తిరుపతిలో పనిచేస్తారు. వి భూషణం గుంటూరు రేంజ్ ఇన్స్పెక్టర్ అయినా, అలాగే Visakha intelligence inspector Venkatrao, ACB inspector Ramakrishna, GL Srinivas ఈయన ఏసీబీ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తారు. మెయిన్ ఈయన ఒంగోలు పీటీసీలో పనిచేస్తారు. ప్రభాకర్ అనంతపురం ఏసీబీలో పనిచేస్తారు. శివప్రసాద్ ఏసీబీ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తారు. ఈ సిట్లో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే కనుక వీరందరూ కూడాను నిక్కచ్చిగా వ్యవహరించే వారిగానే వారిని మాత్రమే ఎన్నుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. వినీత్ బిజ్రాల్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ సిట్ బృందం ఏదైతే ఉందో వీరందరూ కూడాను ఆయా ప్రాంతాల్లో జరిగినటువంటి గొడవలకు కారణం ఏమిటి, ఎవరు ప్రేరేపించారు, ఎక్కడ పోలీస్ యంత్రాంగం ఫెయిల్ అయిందా లేకుంటే కనుక ప్రలోభాలకు గురయ్యారా అనే విషయం మీద చర్చ జరగనుంది. అంటే ప్రధానంగా చూస్తే ఈ పోలీస్ యంత్రాంగం మీదనే ఎక్కువగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ పోలీస్ యంత్రాంగము ఈ విధంగా ఫెయిల్యూర్ కావడానికి ఎవరికైనా వీళ్ళు ఎంకరేజ్ చేశారా, లేకపోతే ఒక పక్షంగా వీరు తమ వ్యవహార శైలిని, తమ డ్యూటీని నిర్వర్తించారా అనే విషయం మీద అయితే కనుక ప్రధానంగా ఈ సిట్ దర్యాప్తు చేయనుంది. దీనికి సంబంధించినటువంటి నివేదికను 24 గంటల్లోగా 48 గంటల్లోగా సమర్పించాలా అని చెప్పేసి జీవోలో పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం ఈ జీవో ఇచ్చిన నేపథ్యంలో రేపు సాయంత్రం వరకు సమయం ఉంది. అయితే ఈ రోజు రాత్రిలోగా దీనికి సంబంధించినటువంటి ఒక నివేదిక అయితే కనుక తయారు చేసే అవకాశం ఉంది. రేపు ఉదయం కానీ ఈ రోజు రాత్రికి కానీ దీనికి సంబంధించిన నివేదికను ఎన్నికల కమిషన్ కు సమర్పించే అవకాశం ఉంది.
Thank you Vijay Chandran for the updates.